హల్లెలూయా. ఈ సంవత్సరాల ప్రారంభము నుండి ఈ నిమిషం వరకు ప్రతి పనిలో నాకు నమ్మకంగున్నావు. ఈ సంవత్సరాల ప్రారంభము నుండి ఈ నిమిషం వరకు ప్రతి పనిలో నాకు నమ్మకంగున్నావు. కొలత లేకుండా, పరిమితి లేకుండా, కొలత లేకుండా, పరిమితి లేకుండా నీ మహిమ కోసం దాచి ఉన్నావు. నీ మహిమ కోసం దాచి ఉన్నావు. మహిమయే మహిమయే మరణాన్ని జయించిన మహిమయే, మహిమయే మహిమయే నా ముందు నడిచే మహిమయే, మహిమయే మహిమయే మరణాన్ని జయించిన మహిమయే, మహిమయే మహిమయే నా ముందు నడిచే మహిమయే. కొలత లేకుండా, పరిమితి లేకుండా నీ మహిమ కోసం దాచి ఉన్నావు. నీ మహిమ కోసం దాచి ఉన్నావు. ముందుగా నడచిన అడుగులలో దైవ ఆలోచనయు ఆత్మలో సంపూర్ణముగా నెరవేర్చును. ముందుగా నడచిన అడుగులలో దైవాలోచనయు ఆత్మలో సంపూర్ణముగా నెరవేర్చును. ఏదైతే విన్నానో దానినే పైకెత్తాను, దీర్ఘాయు చేత జీవిస్తానులే. ఏదైతే విన్నానో దానినే పైకెత్తాను, దీర్ఘాయు చేత జీవిస్తానులే.
మహిమయే మహిమయే, మరణాన్ని జయించిన మహిమయే. మహిమయే మహిమయే, నా ముందు నడిచే మహిమయే. మహిమయే మహిమయే, మరణాన్ని జయించిన మహిమయే. మహిమయే మహిమయే, నా ముందు నడచిన మహిమయే. కొలత లేకుండా పరిమితి లేకుండా, కొలత లేకుండా పరిమితి లేకుండా నీ మహిమ కోసం దాచి ఉన్నావు, నీ మహిమ కోసం దాచి ఉన్నావు. ముందున్న కాలములలో నేను జీవించేది జీవములో సంతృప్తిగా సమాధానము. ముందున్న కాలములలో నేను జీవించేది జీవములో సంతృప్తిగా సమాధానము. ముందు నేను ఎరిగిన వాటి మహత్తరమైన మహిమతో, ముందు నేను ఎరిగిన వాటి మహత్తరమైన మహిమతో దీర్ఘ దూరం పరిగెడతానులే, దీర్ఘ దూరం పరిగెడతానులే. మహిమయే మహిమయే, నా ముందు నడచిన మహిమయే. మహిమయే మహిమయే, మరణాన్ని జయించిన మహిమయే. కొలత లేకుండా పరిమితి లేకుండా, కొలత లేకుండా పరిమితి లేకుండా నీ మహిమ కోసం దాచి ఉన్నావు, నీ మహిమ కోసం దాచి ఉన్నావు. హల్లెలూయా. ఈ సమయమందు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, సకల ఆశీర్వాదాల కారణభూతుడా, ఈ ఉదయకాలమందు తండ్రి మరి యొక్క దినాయుష్కాలం మనందరి జీవితంలో అనుగ్రహించి సురక్షితంగా సజీవ సంఖ్యలో గొప్ప దేవ, మీ ఘనమైన నామాన్ని బట్టి లెక్కలేని కృతజ్ఞత స్తుతి వందనాలు చెల్లిస్తాం తండ్రి. కొన్ని నిమిషాల పాటు తండ్రి వాక్య ధ్యానం చేస్తుంటుండగా మాతోనూ మా ప్రియ వీక్షకులతోనూ మీరు మాట్లాడండి ప్రభా. నీ వాక్కును బట్టి మమ్మల్ని బలపరచమని, నీ వాక్యాన్ని బట్టి మమ్మల్ని ధైర్యపరచమని, దృఢపరచమని, మమ్మల్ని నీ మహిమార్థమే వాడుకొనమని యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఈరోజు వాక్య ధ్యానాంశముగా యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 5వ వచనం. మానక ఆ కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా మీరు బూరల ధ్వని వినునప్పుడు జనులందరూ ఆర్భాటముగా కేకలు వేయవలెను. అప్పుడు ఆ పట్టణ ప్రాకారము కూలును గనుక జనులు తమ ఎదుటికి చక్కగా ఎక్కుదురనెను. సో మానక ఒక పని చేయాల్సి ఉంది. ఏం చేయాలి అంటే ఆ కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా, ఇది ఏ కాన్సెప్ట్ అంటే యెరికో పట్టణ కాన్సెప్ట్. మరి యెరికో పట్టణం అనేది ఆ యొక్క యెరికో కోట, ఆ గుమ్మాలు, ఆ ప్రాకారం ఎట్లాంటిదంటే 2 రథాలు వడిగా పరిగెత్తగలనంత అంత హెవీ వాల్స్ అన్నమాట. అంత హెవీ వాల్స్ ఉన్నటువంటి వాటిని దేవుడు ఏం చెప్పాడంటే చాలా ఈజీగా, అంటే సమస్య ఎంత కాంప్లికేటెడో దేవుడు అంత సులువైనటువంటి రీతిలో పరిష్కారం గురించి మాట్లాడుతున్నారు. సో ఇలా మాట్లాడే క్రమంలో మీరు ప్రతిరోజు కూడా పట్టణాన్ని చుట్టి రావాలి. చుట్టి వస్తూ వచ్చినప్పుడు 7వ దినమున 7 మారులు పట్టణం చుట్టి వచ్చినప్పుడు ఆర్భాటముతో కేకలు వేసినప్పుడు ఆ యొక్క బూరలు యాజకులు ఊదుతా ఉంటారు. ప్రజలందరూ కూడా. సో ఎప్పుడైతే మేము ఇన్స్ట్రక్షన్స్ చెప్తామో ఆ టైంలో, ఆ సమయంలో మాత్రమే, అప్పటి వరకు కూడా కామ్ గా ఉండాలి. ఎప్పుడైతే అప్పటి వరకు ఏ ధ్వని కూడా మీ నుంచి వినిపించడానికి వీల్లేదు. కేకలు వేయాల్సినటువంటి సమయంలో ఆపకూడదు. ఆ టైంలో మానక మరి ఆర్భాటముతో కేకలు వేయాలి. ఎప్పుడు అంటే వారు ధ్వని చేయుచుండగా మీరు బూరల ధ్వని వినున్నప్పుడు. సో మానక కొమ్ములతో ధ్వని చేస్తూ ఉన్నప్పుడు, మీరు బూరల ధ్వని వింటున్నప్పుడు ఆర్భాటంగా కేకలు వేయాలి. అప్పుడు మాత్రమే పట్టణ ప్రాకారం కూలుద్దని చెప్పడం జరిగింది. అవును, మానక కొన్ని విషయాలు చేయాల్సి ఉంటుంది. ఆ సమయాలలో దేవుడు యొక్క ఇన్స్ట్రక్షన్ బట్టి కొన్ని మార్పులు అనేది మన జీవితంలో జరుగుతాయి. జనరల్ గా మనము దీర్ఘకాలం ఒక ప్రయాణంలో ఉన్నప్పుడు, ఆ ప్రయాణం గుండా వెళ్తున్నప్పుడు కొన్నిసార్లు విసుగు వస్తుంది కదా. అలాంటి టైంలో మనము ఆ ప్రయత్నాన్ని, ఆ ప్రయాణాన్ని మానుకోవాలనుకుంటాము. కానీ మానక కొన్ని విషయాల్లో కొన్ని పనులు చేసినప్పుడు అక్కడ సరి అయిన జవాబును మనం పొందుకుంటాము. ఇక్కడ చూడగలిగినట్లయితే యాజకులు 7 పొట్టేలు కొమ్ము బోరను పట్టుకొని ఊదాలి.
వాళ్ళు ధ్వని చేయాలి. ఎప్పుడైతే ఆ ధ్వని చేస్తున్నారో ప్రజలందరూ ఆర్భాటంగా కేకలు వేయాలి. అలా కేకలు వేసినప్పుడు ఈ యొక్క రెండు రథాలు కలిగినటువంటి, రెండు రథాలు వేగంగా పరిగెత్తగలిగినటువంటి ఆ అంత హెవీ వాల్స్ మీ కేకలతో కూలిపోతాయి. పట్టణ ప్రాకారం కూలుద్ది. సో అది అప్పుడు అలా జరిగిన తర్వాత మీరు ఏదైతే జయించలేకుండా లోపలికి రాకుండా వెలుపలికి పోకుండా ఉంటున్నటువంటి ద్వారాలు మూయబడి ఉంది. యెరికో పట్టణ ద్వారాలు మూయబడి ఉంది. ఇలాంటి మూయబడిన స్థితిలో ఉన్నప్పుడు మీకు ఒక జవాబు ఏంటంటే, మీరు చెప్పబడిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా చేయగలిగినప్పుడు మీ జీవితంలో ఒక మార్పు, ఒక మలుపు మీరు చూస్తారని చెప్పేసి మరి చెప్పడం జరిగింది. మానక కొమ్ములతో ధ్వని చేస్తున్నప్పుడు 7 రోజుల పాటు, 6 రోజుల పాటు సింగిల్ టైం మాత్రమే తిరిగి వస్తారు. 7వ దినమందు 7 సార్లు ఆ పట్టణం చుట్టూ మరి తిరుగుతూ వస్తారు. ఆ తిరిగే సమయంలో మీరు ఏం చేయాల్సి ఉందంటే ధ్వని చేయాల్సి ఉంది. కొమ్ములతో ధ్వని చేస్తున్నప్పుడు, మానక కొమ్ములతో ధ్వని చేస్తున్నప్పుడు, మీరు బూరల ధ్వని వినున్నప్పుడు జనులందరూ కూడా నాన్ స్టాప్ గా ఆర్భాటంగా కేకలు వేయాలి. అప్పుడు ఆ పట్టణ ప్రాకారం కూలుద్ది. ఏ పట్టణ ప్రాకారం అంటే యెరికో పట్టణ ప్రాకారము. యెరికో పట్టణ ప్రాకారం ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఇశ్రాయేలీయుల యొక్క భయము చేత వాళ్ళు తలుపులేసేసుకున్నారు. ఆ తలుపు వేసేసిన తర్వాత లోపలికి వెళ్ళటానికి, ఎంటర్ అవ్వడానికి కూడా కొంచెం ప్లేస్ కూడా లేదు. లోపలికి వెళ్ళడానికి మాత్రం అనువైన ద్వారాలు లేవు. అలాంటి సమయంలో మరి తలుపులు వేసినప్పుడు, ఎవరైనా తలుపులు వేసినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తామా? వెళ్ళలేం కదా. అలాంటిది ఒక పట్టణానికి మరి డోర్స్ వేశారు, పట్టణ ప్రాకారానికి తలుపేశారు. ఆ పట్టణంలో ఎంటర్ కావడానికి కూడా వీలు లేనటువంటి పరిస్థితి. సో వీళ్ళ భయం చేత వాళ్ళ గుండె చెదిరిపోయింది కాబట్టి మరి ఇశ్రాయేలు లోపలికి రానివ్వకూడదని చెప్పేసి అనుకున్నారు. అందుకనే వాళ్ళకి ఆ రోజుల్లోనే గొప్పగా పట్టణాన్ని మరి కట్టుకున్నారు కాబట్టి వాళ్ళు డోర్స్ వేసేసుకున్నారు. వాళ్ళు డోర్స్ వేసేసుకుంటే వీళ్ళు రాలేరేమో అని చెప్పేసి అనుకున్నారు. సో ఎవరు లోపలికి వెళ్ళడానికి లేదు, వాళ్ళు కూడా బయటికి రావడానికి లేదు. అలాంటి పరిస్థితుల్లో చూసి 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 దేవుడు వాళ్ళు అడుగు పెట్టే ప్రతి స్థలాన్ని ఇశ్రాయేలుకి ఇస్తానని చెప్పాడు కాబట్టి వాగ్దత్త ప్రయాణంలో వాళ్ళు అడుగు పెడుతున్న సమయంలో అడ్డముగా వచ్చుచున్నటువంటి ప్రతిదీ కూడా దేవుడు వాళ్ళకి సానుకూల పరుస్తున్నటువంటి పరిస్థితిలో మరి యెరికో పట్టణాన్ని కూడా దేవుడు వాళ్ళకి అప్పగించడం జరిగింది. ఇలా అప్పగించే క్రమంలో ఒక ప్రాపర్ గా నడవలసిన స్థితి ఉంది, ఒక ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ ని ఫాలో అవ్వాల్సి ఉంది. ఆ సరైన రీతిలో మాత్రమే మీరు చేయగలిగినప్పుడు మీరు ఒక విజయాన్ని చూడగలుగుతారని దేవుడు చెప్తున్నాడు. సో పట్టణ ప్రాకారం మూయబడింది, వేయబడి ఉంది.
దాంట్లోంచి బయటికి రావడానికి లేదు, వీళ్ళు లోపలికి వెళ్ళడానికి లేదు. అది ఒక పరిస్థితి చాలా కాంప్లికేటెడ్ గా ఉంది. అలాంటి సమయంలో దేవుడు ఒకే ఇన్స్ట్రక్షన్ చెప్పాడు. సమస్య కాంప్లికేటెడ్ గా ఉంది, సొల్యూషన్ చాలా డెడ్ ఈజీగా చేశారు. దాని చుట్టూ తిరిగి రావడం అంటే చాలా ఈజీ. అయితే అది తిరగడం అంటే ఈజీ, కానీ దాన్ని అవిశ్వాసంతో చేస్తే ఏ కార్యం అక్కడ జరగదు. చాలా ఫుల్ ఆఫ్ ఫెయిత్ తోటి అడుగులు వేయాలి. ఒక ఇంటి చుట్టూ తిరిగి తిరిగితే కేకలు వేస్తే ఒక ఇల్లు కూలిద్దా? అస్సలు కూలదు. అలాంటిది చాలా భారభరితమైన మందముతో మరి చాలా హెవీ వాల్స్, మరి రథాలు పరిగెత్తేంత అంత హెవీగా ఉన్న గోడలంటే మనం ఒక మన ఇళ్ళకి చూడగలిగితే ఒక 2-3 వరుసలు కట్టుకుంటాం ఇల్లులు, ఆ యొక్క గోడలు, ఇల్లు గోడలు. అంతకు మించి ఎక్కువ కట్టుకోలేము ఎంత హెవీగా కట్టుకోగలిగిన వాళ్ళైనా. సో అసలు యాక్చువల్గా అయితే ఒక వరుసే కట్టుకుంటాము, ఇంకేమైనా కట్టుకోగలిగి చాలా పగడ్బందీ కట్టుకుంటే ఒక 2 వరుసలు కట్టుకోగలుగుతాం. కానీ ఈ యొక్క యెరికో పట్టణ ప్రాకారము అంటే శత్రు భయం చేత చాలా సేఫ్టీగా ఉంచుకోవడానికి కోసం ప్రాకారాలు చాలా హెవీగా కట్టుకుంటారు. అయితే అంత హెవీగా కట్టుకున్నటువంటి స్థితిలో మరి ఆ యొక్క పట్టణ గోడల మీద మరి 2 రథాలు చాలా ఫాస్ట్ గా పరిగెత్తిన అది ఎళ్ళగలిగేంత అంత స్పేస్ దానికి ఉందన్నమాట. అటువంటి అంత బలమైన గోడలు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం చేయగలిగితే కూలిపోతాయని చెప్పారు. ఏం చేయాలంటే మానకుండా చేయాల్సింది. ఏమి మానకుండా చేయాలి అంటే ఆ యొక్క బూరల ధ్వని, పొట్టేలు కొమ్ము బూరల ధ్వని చేస్తూ ఉన్నప్పుడు, ఆటి ధ్వని మీరు వింటున్నప్పుడు ఆర్భాటంగా జనులందరూ కేకలు వేయాలి. అప్పుడు ఆ పట్టణ ప్రాకారం కూలును, జనులు తమ ఎదుటికి చక్కగా ఎక్కుదురు అనెను. సో ఇలా జరగాలంటే మీరు మానకుండా చేయాల్సి ఉంది. అవును, కొన్నిసార్లు మానకుండా చేయలేం మనం. 1-2 సార్లు ప్రయత్నించి చూసి ఏమనుకుంటామంటే మన వల్ల కాదులే అని మనం ఏం చేస్తామంటే గివ్ అప్ అవుతూ ఉంటాము. చాలా సందర్భాల్లో గివ్ అప్ అవడానికి కారణం ఏంటంటే అంత పేషెన్సీ మనకు లేక, దాన్ని సాధించుకోవాలనే పేషెన్సీ లేక కూలిపోతూ, కుప్ప కూలిపోతూ అక్కడికే ఆగిపోతా ఉంటాము. ఈ ఉదయ కాలమందు మనము గివ్ అప్ అవ్వకూడదు. ఏ విషయంలో కూడా, ముఖ్యంగా దేవుడు చెప్పే ఏ విషయాన్ని కూడా మనము గివ్ అప్ అవ్వాల్సిన అవసరం లేదు. ప్రతిదానికి ముందుకే సాగాలి. ఎర్ర సముద్రాలు వచ్చినా, యెరికో గోడలు అడ్డొచ్చినా, లేకపోతే యొర్దానులు ఎదురొచ్చిన సమస్య ఎంత జటిలతరంగా మన జీవితాల్లో కనిపిస్తుందో అలాంటి టైంలో మనం అస్సలు గివ్ అప్ అవ్వకూడదు. ఎందుకంటే అక్కడే దేవుని యొక్క అసాధ్యమైన కార్యాలు సుసాధ్యాలుగా చూడగలిగే స్థానాలు.
సమస్య ఎంత జటిలంగా ఉంటే దేవుడు చాలా ఈజీగా వర్క్ చేస్తాడు. అయితే ఆ వర్క్ చేసే విషయంలో కొన్నిసార్లు మనకి ఎంతో సహనము కావాల్సి ఉంటుంది. మనము గివ్ అప్ అయిపోతే మన యొక్క చరిత్ర అంతర్ధానం అయిపోతుంది. కానీ అక్కడే మన జీవితాలలో ఒక ఉన్నతమైన అసాధ్యమైన కార్యాలు జరగాలంటే గివ్ అప్ అవ్వకుండా ఆ ప్రాంతంలో మానక చేయగలిగినట్లయితే, ప్రభు యొక్క మాటను పట్టుకుని మానక ప్రయత్నించగలిగితే, మానక ఒక విషయంలో దేవుడిచ్చినటువంటి ఆ యొక్క నడిపింపుతో ముందుకు సాగగలిగితే విజయం మన జీవితంలో కూడా తథ్యముగా ఆవరిస్తుంది. అయితే మనము ఈ విషయాల్లో మనము ఎలా ఉంటున్నాం అనేది మనము ప్రశ్న చెక్ చేసుకోవాల్సి ఉంది. ఎందుకంటే మరి మానక అంటే మానేస్తాం కాబట్టి మానకుండా చేయాల్సి ఉంది. మనకు ఆ యొక్క సమయంలో ముందుకెళ్ళడానికి సరైనటువంటి ఆ యొక్క ప్రోత్సాహం ఉండదు. మన హృదయమే మనతో ఏం చెప్పుదంటే, ఆ ప్రయత్నించింది చాలు, ఇంకా ఆగిపోతే బెస్ట్ గా, ఇంకా ఎక్కువ ప్రయత్నాలు చేసి ఇంకా ఇంకా ప్రయత్నాలు చేసి ఓడిపోయేదానికంటే ఇంకా ఎక్కడతో ఆగిపోతే సరిపోద్ది కదా అని చెప్పేసి మన హృదయం అంతా చెప్తుంది. కానీ అక్కడే మనము మానకుండా చేయాల్సి ఉంది. అయితే వీళ్ళకి ముందుగానే ఇన్స్ట్రక్షన్స్ చెప్పారు. ముందే ఇన్స్ట్రక్షన్స్ చెప్పారు. కానీ ఒక రోజు తిరిగితే ఏమీ కనిపించలా, రెండో రోజు తిరిగితే కనిపించలా, 3, 4, 5, 6 రోజులు తిరిగినా కనిపించలా, ఏడవ రోజు 6 సార్లు తిరిగినా వాళ్ళకి జయం కనిపించలా. కాబట్టి వాళ్ళు ప్రయత్నించిన దాన్ని బట్టి వాళ్ళు గివ్ అప్ అయ్యే పరిస్థితి కూడా ఉంది. కానీ వాళ్ళు అవ్వలేదు. దేవుని మాటను పట్టుకుని మళ్ళా అది కూలేంత వరకు, వాళ్ళ జీవితంలో ఆ మిరాకిల్ జరిగేంత వరకు, వాళ్ళ జీవితంలో ఒక అసాధ్యం సుసాధ్యముగా మరి పొందుకునేంత వరకు కూడా వాళ్ళు మానక కేకలు వేశారు. అలా కేకలు వేసినప్పుడు అంత 2 రథాలు పరిగెత్తగలిగినంతటువంటి ఆ యెరికో పట్టణ ప్రాకారం కూలిపోయింది. మరి చరిత్రలో ఇవాళ మనము యెరూషలేము వెళ్ళి చూడగలిగితే యెరికో పట్టణం అలాగే కూలిపోయి ఉంది. అక్కడ నిర్మాణాలు చేయలేకపోతున్నారు. ఎందుకంటే తెలుసా, 26వ వచనంలో ఇదే అధ్యాయంలో చెప్పాడు, పునాదేస్తే జ్యేష్ఠ కుమారుడు చచ్చిపోతాడు, తలుపు నిలిపితే కనిష్ట కుమారుడు చచ్చిపోతాడు. ఎందుకంటే అది శాపగ్రస్త పట్టణము, నేటికి అది అలానే ఉన్నది. ఎందుకంటే అదొక రిమార్కబుల్ గా మరి ప్రతి ఒక్కరికి ఉండాలని దేవుడు చూస్తా ఉన్నాడు. అది ఒక నిత్యము అలా ఉంటే ఇంకా దేవుని యొక్క శాపం గనక తగిలితే ఒక వ్యక్తి, ఒక పట్టణం, ఒక జాతి, ఒక రాజ్యము ఎలా ఉంటుందో ఓ రిమార్కబుల్ గా ఒక అందరికీ తెలియడానికి దేవుడు అది అలా ఉంచడం జరిగింది. కాబట్టి మన జీవితాలలో మానక చేయగలిగితే మనము కూడా మన జీవితంలో అసాధ్యాలను సుసాధ్యాలుగా పొందుకోగలుగుతాం. కాబట్టి వాళ్ళు ఆ రీతిగా ఇశ్రాయేలు ప్రజలు దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా వాళ్ళు అడుగులు వేసినప్పుడు వాళ్ళ జీవితాల్లో అటువంటి మిరాకిల్ని పొందుకున్నారు. ఈ ఉదయకాలం మందు మనము కూడా ప్రయత్నిస్తూ మానకుండా ముందుకెళ్తూ దేవుని యొక్క విజయాల్ని చూడగలగాలి. అలాగే చూసినట్లయితే లూకా సువార్త 18వ అధ్యాయం 5వ వచనం, ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. సో అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఏం చెప్తున్నాడంటే, నేను అన్యాయస్తుడిని. సో చెప్తున్నాడు చూడండి, నేను అన్యాయస్తుడిని, దేవుణ్ణి లక్ష్య పెట్టను, మనుషుల్ని పట్టించుకోను. నాకున్న గుణలక్షణం ఏంటంటే, నేను చేసేది లా అయినప్పటికీ కూడా నేను చేసేది అన్ని కూడా అన్యాయమే చేస్తాను. నేను న్యాయవాదిగా, న్యాయమూర్తిగా ఉన్నప్పటికీ కూడా, న్యాయమూర్తిగా ఉన్నప్పటికీ కూడా నేను చేసేదంతా కూడా ఫ్రాడే. అటువంటి ఫ్రాడ్ చేస్తానని తెలిసి కూడా, తెలిసి తెలిసి ఫ్రాడ్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తామా? వెళ్ళలేం. కానీ ఈ వ్యక్తి వెళ్ళింది, విధవరాలు మాటి మాటికి వెళ్తుంది. మరి వారెన్ వియర్స్బీ గారు చెప్పడం తన పుస్తకంలో రాసిన విధానం చూడగలిగితే, నాటి న్యాయస్థానాలు ఎలా ఉండేవంటే, ఎక్కడైతే గుడారం వేసి ఆ ఏ ఊరిలో మాకు న్యాయం తీర్చమని ప్రజలు అడుగుతూ వస్తారో ఆ ప్రాంతాల్లోకి ఆ న్యాయమూర్తులు వెళ్ళి వాళ్ళకు న్యాయం తీర్చొచ్చేవాళ్ళంట. సో అలాగా ఏ ప్రాంతంలో అక్కడ సమస్యలు తలెత్తుతున్నప్పుడు ఆ ప్రజలు ఆహ్వానిస్తున్నప్పుడు, ఆ ఊరి ప్రజలు ఆహ్వానిస్తున్నప్పుడు ఆ ప్రాంతంకి వెళ్ళి న్యాయం తీర్చి మళ్ళా రావటం, మళ్ళా ఇంకే ఏ ప్లేస్ పిలిస్తే అలాగా అన్ని ప్రాంతాల్లో చుట్టూ చుట్టూ వస్తూ ఉంటారు. అయితే ఎలా తెలుసుకునేదో తెలియదు కానీ ఒక విధవరాలు ఈ యొక్క న్యాయవాది యొక్క ఈ యొక్క వ్యక్తి యొక్క జాడలు ఎలా గమనించేదో, లేకపోతే ఏ ఊరు వెళ్తున్నాడో ఎలా తెలుసుకునేదో తెలియదు కానీ ఆయన వెనకాల పడి వెళ్తా ఉండేది. అలా అన్ని ఊర్లు తిరుగుతా తిరుగుతా ఉండేది. అనిపించింది, నేను అన్యాయస్తుడిని, నా పేరులోనే నా యొక్క వృత్తిరీత్యా నేను అన్యాయం చేస్తానని ఎరిగి దేవుడికి భయపడేది నాకు లేదని తెలిసి, మనుషులు లక్ష్య పెట్టనని తెలిసి కూడా ఈమె వచ్చి నన్ను ఇంతగా తొందర పెట్టుచున్నది, మాటి మాటికి వస్తుంది, ఈమె మాటి మాటికి రావడం వల్ల నేను విసిగిపోయాను, కాబట్టి ఈమెకి ఖచ్చితంగా నేను న్యాయము తీర్చాలి. అన్యాయస్తుడు కనిపించింది ఏమని అంటే న్యాయము తీర్చాలనిపించింది. ఎందుకంటే మాటి మాటికి రావడం వల్ల, మాటి మాటికి రావడం వల్ల విసిగిపోయాడు. యాక్చువల్గా విసిగిపోవాల్సింది విధవరాలు, కానీ ఇక్కడ విసిగిపోయింది ఈ యొక్క న్యాయవాది. సో ఈ రీతిగా మరి అలాగా అతను విసిగిపోయేంత విధంగా ఈమె వెళ్ళింది. కాబట్టి విసిగిపోయిన వ్యక్తి అన్యాయస్తుడైనప్పటికీ కూడా న్యాయం తీర్చడానికి ముందుకొచ్చాడు. సో ఇక్కడ చేయగలిగింది ఏంటంటే మాటి మాటికి మాటి మాటికి వెళ్ళడం వల్ల, అలా మాటి మాటికి పదే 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 వెళ్ళడం వల్ల మరి న్యాయాధిపతి కూడా విసుగొచ్చి న్యాయము తీర్చడానికి వచ్చాడు. అన్యాయస్తుడైన న్యాయాధిపతి సహితము న్యాయము తీర్చడానికి పూనుకున్నాడు. కాబట్టి మనము కూడా మాటి మాటికి కొన్ని విన్నపాలకు సమాధానాలు చాలా ఫాస్ట్ గా వస్తాయి. కొన్ని విజ్ఞాపనలు లేకపోతే కొన్ని ప్రార్థనలు ఎంతసేపు చేసినా కూడా సమాధానం రావు. ఈ విషయంలో మేము చెప్పదలిచింది ఏంటంటే, కొన్నిసార్లు చాలా అన్ని జరగవలసినవి నార్మల్ గా జరిగిపోతాయి. కొన్నిసార్లు ఎలా ఉంటదంటే అడ్డం తిరిగినట్టు అనిపిస్తుంది. అటువంటి సమయాల్లో మరి బిడ్డ పుట్టేటప్పుడు నార్మల్ డెలివరీ లేకపోతే వల్ల కాకపోతే ఏమైతే అంటే ఆపరేషన్ చేస్తారు. అవును, నార్మల్ గా జరిగే కొన్ని ఉంటాయి, నార్మల్ గా జరగలేనివి మరి కొన్ని ఉంటాయి. మరి సాధారణ స్థితిలో జరిగేవి మరి సాధన కార్యాలుగా చరిత్రలు మిగిలిపోతాయి, చెప్పుకోవడానికి తర్వాత ఏం ఉండకపోవచ్చు అంతగా. కానీ అసాధారణమైన కార్యాలు ఎలా జరుగుతాయంటే చాలా కాంప్లికేటెడ్ గా జరుగుతాయి. తర్వాత అవే సాక్ష్యాలుగా మన జీవితాల్లో మనకి చెప్పుకోవడానికి ఉంటాయి, మన విశ్వాసాన్ని దృఢపరుస్తాయి. కాబట్టి మాటి మాటికి విధవరాల వలె, మాటి మాటికి విధవరాల వలె మనము కూడా దేవుని సన్నిధిలో గోజాడాల్సి ఉంటుంది. కాంప్లికేటెడ్ థింగ్స్ మన జీవితాల్లో ఉండటం వల్ల మన విశ్వాసం వృద్ధి చెందుతుంది, మన దేవుడు ఎవరో మనకు తెలుస్తుంది. అలాగే అది ఒక సాక్ష్యంగా మలచబడుతుంది. ఆయనకు మహిమ, మనకు ఆశీర్వాదం, అనేక మందికి దీవెనగా ఆ కార్యాలు ఉంటాయి. కాబట్టి మాటి మాటికి దేవుని సన్నిధిలోకి వెళ్ళి మన జవాబు వచ్చేంత వరకు విసిగిపోకుండా ఆ విధవరాలు వలె అన్యాయస్తున్నే సవాల్ చేసేటువంటి ఆ యొక్క మాటి మాటికి వెళ్ళటం, నెంబర్ ఆఫ్ టైమ్స్ వెళ్ళి అడుక్కోవటం, అది కాస్త ఏం చేసిందంటే అటువంటి వ్యక్తిని సహితం కరిగించి కార్యాలు చేపించింది. మనము కూడా కొన్నిసార్లు దేవుని దగ్గర మాటి మాటికి విజ్ఞాపనలు చేయాల్సి ఉంటుంది, మాటి మాటికి ప్రార్థించాల్సి ఉంటుంది. మనం అక్కడ గివ్ అప్ అవ్వకుండా చేస్తూ చేస్తున్నప్పుడు అన్యాయస్తుడు కరిగాడు. మన దేవుడు న్యాయాధిపతి, సంపూర్ణ న్యాయం ఆయనలో ఉంది. అన్యాయము చేయటం అసంభవం అని వాక్యం చెప్తుంది. కాబట్టి ఆయన అబద్ధం చెప్పడం చేత కాదు, అన్యాయం చేయటం అసలు ఆయన డిక్షనరీలో ఏదైనా ఇంపాసిబుల్ ఉందంటే అన్యాయం చేయడం అసంభవం. The most impossible thing, దేవునికి ఏదైనా చేయలేని పని ఉందంటే అన్యాయము చేయుట అసంభవం. ఆయన అన్యాయం చేయడం అనేది ఆయనకు చేత కాదు. కాబట్టి ఒక అన్యాయాధిపతి న్యాయం చేయగలిగినప్పుడు మన సంపూర్ణ న్యాయాధిపతి అయిన దేవుడు, న్యాయము తప్పడమే అసంభవమైన దేవుడు మన జీవితాల్లో కూడా న్యాయము చేస్తాడు. కాబట్టి ఇలా జరగాలి అంటే మాటి మాటికి దేవుని సన్నిధిలో ప్రార్థించాల్సి ఉంది. దేవుడు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాల్సి ఉంది. ఎక్కడా గివ్ అప్ అవ్వకూడదు, ముందుకే సాగిపోవాలి. అదే మన జీవితంలో ఒక మిరాకిల్ తెచ్చిపెడుతుంది. కాబట్టి మాటి మాటికి మనం కూడా దేవుని సన్నిధిలోకి వచ్చి చేరి మన యొక్క మేలును మన దేవుని దగ్గర పొందుకోవాలి.
అలాగే అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం 42వ వచనం చూసినట్లయితే, ప్రతి దినము దేవాలయములోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తుని ప్రకటించుచుండిరి. సో మానక మరి ఎటువంటి సమయంలో మానక చేశారంటే, పీక మీద కత్తి పెట్టినప్పుడు, ప్రాణం పోతుందని తెలుస్తున్నప్పుడు, అలాంటి సమయంలో కూడా వాళ్ళు మానక దేవాలయంలో యేసే క్రీస్తు అని బోధిస్తూ మరి ప్రకటిస్తూ వచ్చారు. ఎలా అంటే ప్రాణాలు పోతాయని తెలిసి కూడా మరి ప్రభు యొక్క సువర్తమానం చెప్పడంలో వాళ్ళు మానలేదు కాబట్టి ఈ రోజు మనకు సువార్త వచ్చింది. మరి ఫ్రమ్ the first century నుంచి ఈ రోజు వరకు సువార్త రావడానికి ఎన్నో మరి ఎంతో భయానక పరిస్థితులు గుండా ఈ యొక్క సువార్త మన వరకు వచ్చింది. కాబట్టి వాళ్ళు మానలేదు కాబట్టి మనకు సువార్త వచ్చిందనే విషయం గుర్తుపెట్టుకోవాలి. యేసు ప్రభు మన కొరకు మరణించాడు. అయితే ఆయన మరణించి తిరిగి మూడవ దినమున పునరుద్ధానుడై లేచాడు. ఈ శుభవర్తమానాన్ని చెప్పడానికి శిష్యులను తర్వాత కాలంలో అనేక వ్యక్తులను ఏర్పరచుకున్నప్పుడు వాళ్ళ జీవితాలలో సాఫీగా ఏది జరగలేదు. వాళ్ళ జీవితాలలో ప్రతిసారి అడుగడుగునా కష్టాలు వెంటాడుతూ వచ్చాయి. ప్రాణాలు పోయే పరిస్థితులు అన్ని సందర్భాల్లో వస్తూ వచ్చాయి. కానీ ఎవ్వరూ కూడా వాళ్ళకిచ్చిన పని విషయంలో మానలేదు. వాళ్ళకిచ్చిన పని మానకపోవడం చేత, యేసే క్రీస్తును ధైర్యంగా ప్రకటించడం చేత మన వరకు సువార్త ఈ రోజు ఈ రీతిగా వినగలుగుతున్నాము. మరి ఈ రోజుల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో మరి సువార్తకి ఎంతో మరి ఆటంకాలు ఉన్నాయి. అయినా సరే మరి విరివిగా ప్రకటింపబడడానికి కారణం ఏంటంటే వాళ్ళకి ఇచ్చిన పిలుపు, వాళ్ళని దేవుడు ఆ రీతిలో బలపరుస్తూ రావటం చేత వాళ్ళు మానక యేసే క్రీస్తుని బోధిస్తూ ఆయన రక్షణ సువర్తమానాన్ని కోట్లాది మంది ప్రజలకు మరి అనేక వ్యక్తులు, భక్తులు, బోధకులు సువార్తలు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఇచ్చిన పిలుపు విషయంలో వాళ్ళు మానలేదు కాబట్టి మన వరకు సువార్త వస్తుంది. సో మానక కొన్ని విషయాలు చేయడం వల్ల మార్పు పొందుతాము, మేలు పొందుతాము, ముందుకు సాగుతాము. గివ్ అప్ అవ్వకూడదు, ముందుకు సాగిపోవాలి. అటు రీతిలో దేవుడు మనందరికీ కృప చూపించని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఫైనల్ ప్రేయర్ చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, నీకు స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. మానక బూరలు ఊదినప్పుడు ఆర్భాటంతో కేకలు వేస్తే అయా తండ్రి, మరి తండ్రి యెరికో పట్నం కూలిద్దని చెప్పారు. నీవు చెప్పిన ప్రకారముగానే అయా మొదటి రోజు తిరిగారు. అలా 6 మార్లు ఒక్కొక్కసారిగా 7వ మారు 7 సార్లు తిరిగినప్పుడు ప్రభా మానక కేకలు వేయటం ప్రారంభించినప్పుడు నీ యొక్క ఆజ్ఞానుసారముగా తండ్రి అయా తండ్రి ఆ పట్టణ ప్రాకారం కూల్చివేసిన దేవుడవు. అలాగే ప్రభా నేటికి అది కట్టబడకుండా శాపగ్రస్తంగా మిగిలిపోయింది. అయా తండ్రి మానక మేము చేయాల్సిన కొన్ని పనుల విషయంలో అయా మేము గివ్ అప్ అవ్వకుండా ముందుకెళ్ళడానికి సహాయం చేయండి. అలాగే ప్రభా మాటి మాటికి విధవరాలు అన్యాయస్తుల న్యాయాధిపతి దగ్గరికి వచ్చి వేడుకోవడం వల్ల తన జీవితంలో మేలు పొందుకుంది ప్రభా. అయా తండ్రి మానక బోధించడం వల్ల మా వరకు సువార్త వచ్చింది ప్రభా. మేము కూడా ఏది మానకుండా మాటి మాటికి నీ సన్నిధిలో అయ్యా తండ్రి మేము చేయాల్సిన వాటి విషయంలో గివ్ అప్ అవ్వకుండా ముందుకు సాగటానికి మాకు, మా ప్రతి బిడ్డకు, ప్రతి వీక్షకునికి, ప్రతి ఒక్క పార్టిసిపెంట్స్ మీకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఎవరూ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా, ఎవరు కూడా గివ్ అప్ అవ్వకుండా మానక చేయవలసిన విషయాల్లో ముందుకే సాగిపోతానికి మీ సహాయం దయచేయమని, అయ్యా నీ సమయోచితమైన సహాయంతో ప్రతి ఒక్కరిని బలపరిచి దృఢపరిచి వాడుకొనుమని, దీని ఆశీర్వాదాలతో బ్లెస్ చేయమని యేసు నామములో ప్రార్థనలు అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కృపయు, కుమారుని యొక్క ప్రేమయు, ఆదరణకర్తనిచ్చే సహవాసము, సమాధానం సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్.